ఆఖరికి మా ఎమ్మెల్యేలైనా మినిస్టర్లైనా మేమైనా ఆరోగ్యాల విషయంలో ఇక్కడే ట్రీట్మెంట్, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటాము అని చెప్పి మాట్లాడి, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆరోగ్య అనారోగ్యశ్రీగా చేసి ప్రతిసారి నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు మేము సమ్మె చేస్తున్నాము అని చెప్పి ప్రతిసారి వాళ్ళు సమ్మె నోటీసులు వాళ్ళకి లాలూచీలు చేసి ఎంతో కొంత ఇవ్వటం, మళ్ళీ దాన్ని కొనసాగించటం. అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సొంత ఆయన కడప జిల్లాలోనే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశాము అని చెప్పి బోర్డు కూడా పెట్టారు. అవన్నీ కూడా మనం చూసాం. మరి ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే. ఆక్సిజన్ ఐసీయూలో ఉన్న వాళ్ళకి ఆక్సిజన్ లేకపోవటం ఏంటండి? కరెంటు లేక పవర్ లేక ఐసీయూలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవటం ఏంటండి? డెలివరీలు టార్చ్ లైట్ వేసుకుని ఆపరేషన్లు చేయటం ఏంటండి? ఇలాంటి దౌర్భాగ్యం అంతా చూసింది కూడా గత ప్రభుత్వంలోనే మనం. మరి మద్యపాన నిషేధం అని చెప్పి సంపూర్ణంగా నేను మద్యపాన నిషేధం చేశాకే మళ్ళీ ఓట్లు అడగటానికి వస్తా అని చెప్పి పబ్లిక్ మీటింగ్ లో హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మర్చిపోయారేమో, ప్రజలు బాగా గుర్తుంచుకున్నారు కాబట్టే సంక్షేమ పథకాల్లో మేము తోపు, సంక్షేమ పథకాలకి మేము బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ కో పార్టీకి ప్రజలు మరి సంక్షేమమే ప్రధానం అనుకుంటే 11 సీట్లు ఇవ్వరండి. మరి అంటే ముఖ్యంగా మద్యపాన నిషేధం గురించి ఆ కుటుంబాల్లో ఇబ్బందులు చూస్తే నా హృదయం కలిచివేసింది అని చెప్పి మాట్లాడారు. మరి అదే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీరు తాగితేనే, మీ ఇంట్లో మీ భర్తలు తాగితేనే నేను మీకు పథకాలు ఇస్తాను అని చెప్పిన మాట్లాడిన దుస్థితి బహుశా ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ఉంది. అది ముఖ్యమంత్రి హోదాగా ఉన్న వ్యక్తి మాట్లాడటం.
Okay
అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, రాజుగారు ఒక్క నిమిషం, ఆయన పథకాల ప్రకారం చెప్పారు, నేను అదే పథకాల ప్రకారం చెప్తున్నాను.
okay.
అమ్మ ఒడి అని చెప్పారు. అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ ఒడి అన్నారు. ఎంతమంది పిల్లలకి ఇచ్చారు మీరు? అలానే మీరు అధికారంలోకి వచ్చాక, వైసీపీ అధికారంలోకి వచ్చాక మొదటి ఏడాది ఇవ్వలేదు, దాన్ని జనవరికి మార్చారు. మళ్ళీ తెలివిగా వీళ్ళు 2024లో కూడా వీళ్ళు మళ్ళీ జూన్ లోకి ఇస్తాము అని చెప్పి మార్చేసరికి 2024 జూన్ అవటాన ఎలక్షన్స్ వచ్చేసి మేము ఇవ్వలేకపోయాము అన్నారు అమ్మ ఒడి. ఎంతమంది పిల్లలకి ఇచ్చారండి? అమ్మ ఒక్కటే కాబట్టి అమ్మ ఒక్కదానికి అమ్మ ఒడి అని చెప్పారు. దాంట్లో కూడా మళ్ళీ ఛార్జెస్ అని చెప్పి అవి కట్ చేసుకుంటూ వచ్చారు. మీకు ల్యాప్టాప్ కావాలా, మీకు స్కీమ్ డబ్బులు కావాలా అని చెప్పి అక్కడ బేరసారాలు ఆడారు. మరి జలయజ్ఞం అయితే గాలికి వదిలేశారు. ఏ ప్రాజెక్ట్ అన్నా కంప్లీట్ అయిందండి గడిచిన 5 ఏళ్లలో? కనీసం గేటు మరమ్మతులు చేయలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అన్నమయ్య అంటే డ్యామ్ గేటు కొట్టుకుపోతే కనీసం మరమ్మతులు చేయలేకపోయారండి. ఎంత దారుణమైన విషయం అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని మనం ఎక్కడ చూసుండం బహుశా. పట్టిసీమలో మోటార్లు సరైన టైంలో ఆన్ చేస్తే మరి కృష్ణా Guntur జిల్లాలకి పంట సకాలంలో వెళ్తే ఆ పేరు చంద్రబాబు నాయుడు గారికి వస్తుందని సకాలంలో మోటార్లు కూడా ఆన్ చేయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
రాజుగారు ఓకే yes
జలయజ్ఞంలో కేవలం 2000 కోట్లు అండి వీళ్ళు ఖర్చు పెట్టింది.
yes okay madam.
ఒక్క నిమిషం అండి. వైఎస్ఆర్ ఆసరా అన్నారు, ఎంతమందికి వచ్చినాయి?
ఓకే ఓకే, వస్తాను, మళ్ళీ వస్తాను.
పేదలందరికీ ఇల్లు అన్నారు, ఏవి? పెన్షన్లు పెంపన్నారు, పెంచుకుంటూ వెళ్ళారే తప్ప ఇవ్వలేదు.
ఎస్, మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. చాలా ఉన్నాయి ఇంకా అటు చెప్పుకుంటూ పోతే మనం 149 పథకాల గురించి మాట్లాడాలి సూపర్ 6 కలిపి. ఒక్క నిమిషం మేడం ప్లీజ్, ఒక్క నిమిషం. వెంకటరెడ్డి గారు, దీనికి ఏమైనా మీరు ఆన్సర్ ఇస్తారా లేకపోతే నేను పురుషోత్తం రెడ్డి గారితో మాట్లాడినా?
రాజుగారు 190
మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వస్తాను, మళ్ళీ వస్తా, ఇంకా టైం ఉంది.
లేదు సార్, ఒక్కసారి పురుషోత్తం రెడ్డి తర్వాత మాట్లాడతారు కానీ అదే నేను మాట్లాడతాను ఒక్క నిమిషం. ఇద్దరికి ఒకటే స్క్రిప్ట్ ఇస్తారనుకుంటా. ఆవు వ్యాసం మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు ఎక్కువ చేసి వెళ్ళాడు. ఎంత చేశాడు అప్పులు? 3,32,000 కోట్లు చేశాడు అసెంబ్లీలో. పయ్యావుల కేసు మనిషేగా, ఆర్థిక శాఖ మంత్రిగా అసెంబ్లీలో మాట్లాడే మీరు ఎనరా? ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చేటటువంటి సొల్లు కబుర్లో మాట్లాడతారా? ఇక్కడికి వచ్చి అప్పులు ఎంత చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 3,32,000 కోట్లు 2 సంవత్సరాలు కోవిడ్ ఉంటే 5 సంవత్సరాల పరిపాలన చేసింది.
భాష భాష ప్రధానం, భాష ప్రధానం, భాష ప్రధానం.
పాయింట్ నెంబర్ 1. మీరు ఎంత చేశారు ఈ 17 నెలల కాలంలో?
మీలాగా మీ కాదు, మీ పార్టీ వాళ్ళందరికీ అలవాటు అయిపోయిందో ఏంటి?
2,27,000 కోట్లు అప్పు చేశారు. మీరు చదువుకోండి రండి ఒకసారి. రెండో పాయింట్ వచ్చేటప్పటికి జగన్ గారు అంటే ఏమి ఇవ్వలేదంట.
అసెంబ్లీలోనేమో బూతులు మాట్లాడతారు, డిబేట్ లోనేమో అనగూడని మాటలు మహిళలతో
ఒక్క నిమిషం మేడం,
జగన్ గారు ఏమి ఇవ్వలేదు, మీరు ఏదో పగలు తీసి ఇచ్చారు.
మాట్లాడుతున్నారు. మీ డిబేట్ ప్రజలు చూస్తున్నారు, ఇది లైవ్ అండి.
వినండి అమ్మా, వినండి, మీరు వినండి.
మీరు మాట్లాడేటప్పుడు మీ భాష చాలా ప్రధానంగా ఉండాలి.
నేను విన్నాక చాలా బాగా మాట్లాడుతారు కానీ విని మాట్లాడండి.
ఒక్క నిమిషం మేడం.
జగన్మోహన్ రెడ్డి నేరస్తుడే,
జగన్మోహన్ రెడ్డి గారు కేవలం విద్యారంగానికి
వినీల్ గారు ఒక్క నిమిషం
16 నెలలు జైల్లో ఉన్నారు, నేరస్తుడు, ఉగ్రవాది, తీవ్రవాది, దుర్మార్గుడు,
సంబంధించి 72,919 కోట్లు ఖర్చు పెట్టారు. అమ్మఒడికి 26,000 కోట్లు, విద్యా దీవెన
మేడం, వినీల్ గారు ఒక్క నిమిషం, వాళ్ళు
హంతకుడు. కానీ మేము
3,366 కోట్లు, జగనన్న గోరుముద్దకు
మాట్లాడాక మనం
అనట్లేదు అవన్నీ.
4,615 కోట్లు,
మాట్లాడదాం ప్లీజ్.
కానీ భాష ప్రధానంగా మాట్లాడండి.
నాడు నేడులో భాగంగా 12,000 కోట్లు, ఇలా మొత్తం చూసుకుంటే 72,919 కోట్లు కేవలం విద్యారంగానికి ఖర్చు పెట్టారు 5 ఏళ్లలో.
వైసీపీ అంటే బూతుల పార్టీ అయిపోయింది. వైసీపీ అంటే బూతుల పార్టీ, అసెంబ్లీ అయినా లైవ్ అయినా ప్రజల్లో అయినా.
వైద్య రంగానికి 29,488 కోట్లు కేవలం వైద్య రంగానికి ఖర్చు పెట్టారు. మెడికల్ కాలేజీలు నిర్మాణాలతో సహా, పాత మెడికల్ కాలేజీల ఆధునీకరణతో సహా ఆరోగ్యశ్రీకి 9,194 కోట్లు, ఆరోగ్య ఆసరాకి 1,190 కోట్లు, 104కి 619 కోట్లు, 108 ఇలా మొత్తం చూసుకుంటే 29,488 కోట్లు. ఇది లెక్క. మీ దగ్గర కూడా ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. రెండోది, అమ్మ ఒడి మేము ప్రతి తల్లికి ఇస్తాను. ఈ దేశంలో ఎవరికి ఆలోచన నా అప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు గారు. అరే పిల్లలు బడికి వెళ్తున్నారే, కొంతమంది చదువుకోకుండా పనికి వెళ్తున్నారే, ఏం అప్పుడు తెలియలా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కీమ్ తీసుకొని వచ్చారు కొత్తగా, మీ దగ్గర తీసుకొని రాలా. ఆ తీసుకొచ్చిన స్కీమ్ లో ఏదైతే ఒక పిల్లల్ని బడికి పంపిస్తున్నారో, ఒకరు పనికి పంపిస్తున్నారు కాబట్టి ఆ రెండో పిల్లడు కూడా చదువుకోవాలని చెప్పి 15,000 రూపాయలు మొట్టమొదటి ఏడాది వేశారు. తర్వాత 14,000 వేశారు. తర్వాత స్కూల్ మెయింటెనెన్స్, టాయిలెట్ ఫండ్ అని చెప్పి 2,000 ఏదైతే స్కూల్కి పంపించి 13,000 తల్లి అకౌంట్ లో వేశారు.
Yes, okay
సో మేము ఇవ్వలేదని చెప్పి వాళ్ళు ఏదో మొత్తం ఇచ్చేశారంట.
okay sir, వస్తా.
87 లక్షల మందికి ఉంటే మీరు కోత విధించారు.
ఓకే ఓకే ఓకే.
రెండోది వచ్చేటప్పటికి అభివృద్ధి చేయలేదు, లేదంటే పెట్టుబడులు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 3 సంవత్సరాలే ముఖ్యమంత్రి, 2 సంవత్సరాలు కోవిడ్ తో చాలా ఇబ్బందులు పడ్డా. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కంటే 3 రెట్లు పరిశ్రమలు తీసుకొని వచ్చారు. దాని ద్వారా ఉద్యోగాలు చూడండి, మొత్తంగా 58,22,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చింది.
Yes, okay,
దాంట్లో ఏదైతే శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు 2,31,003, కాంట్రాక్ట్ ఉద్యోగాలు 43,000, అవుట్ సోర్సింగ్ ఇతర ఉద్యోగాలు 3,73,000, మొత్తంగా 6,45,000, పరిశ్రమల ద్వారా 28,92,000, ఏదైతే ఎంఎస్ఎంఈ ద్వారా 22 లక్షలు, ఇలా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది అఫీషియల్ రికార్డ్ సార్.
మళ్ళీ వస్తా, వాటి గురించి మళ్ళీ మాట్లాడదాం సార్. మీరు వాళ్ళకి అంటే వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలకి మీరు ఏమైనా మీ సమాధానం చెప్తారని మీకు ఇచ్చే అవకాశం. ఒక్క నిమిషం సార్. ఎస్ ఎస్, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
పార్లమెంట్ లో వీళ్ళు అడిగి కూడా సమాధానం తీసుకోవచ్చు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Yes yes, okay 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 Purushottam Reddy గారు ఒక్క నిమిషం వస్తా.
రెండో దానికి సంబంధించి కాదు కదా సార్, ఒక్క నిమిషం, ఎందుకంటే